ఆస్తి కోసం భర్తతో గొడవపడి అతడిని ఓ మహిళ హత్య చేసింది. ఆ తర్వాత భర్త శవాన్ని ముక్కలు ముక్కలుగా నరికి వేరువేరు ప్రదేశాల్లో పడేసింది. భర్త బ్రతికే ఉన్నట్లు ఇరుగు పొరుగు వారు, స్నేహితుల ముందు నాటకం ఆడింది ఆ యువతి. అయినా చివరికి పోలీసుల చేతికి చిక్కింది. ఈ ఘటన ఆస్ట్రేలియా దేశంలో జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈజిప్ట్ దేశానికి చెందిన మమదో నౌఫిల్ వయసు అరవై రెండు సంవత్సరాలు. అతని భార్య నిర్మీన్ నౌఫిల్, ఆమె వయసు యాభై మూడు సంవత్సరాలు. ఆస్ట్రేలియాలో ఫేమస్ నగరమైన సిడ్నీలో చాలా కాలంగా నివసిస్తున్నారు. వారిద్దరికీ ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సిడ్నీ నగరంలోని గ్రీన్ ఏకర్ ప్రాంతంలో వారికి సొంతంగా ఒక ఇల్లు కూడా ఉంది. అయితే మమదో నౌఫిల్ కనిపించడం లేదని రెండు వేల ఇరవై మూడులో అతను పనిచేసే ఆఫీసు యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆఫీసులో కీలక దస్తావేజులు మమదో నౌఫిల్ వద్ద ఉన్నాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. పోలీసులు మమదో నౌఫిల్ మిస్సింగ్ కేసుని నమోదు చేశారు. అతని ఇంటికి వెళ్ళి విచారణ చేయగా అతని భార్య నిర్మిన్ నౌఫిల్ తన భర్త ఇటీవల ఈజిప్టు వెళ్ళాడని చెప్పింది. కానీ మమదో నౌఫిల్ చాలా కాలంగా చూడలేదని అతని స్నేహితులు, ఇరుగు పొరుగు వారు చెప్పారు. వారి ఇంటి సమీపంలో ఉండే ఓ వ్యక్తితో మమదో నౌఫిల్ తరచూ మాట్లాడేవాడని, కానీ అతను కూడా మమదోని చాలా కాలంగా చూడలేదని, చాలా రోజులుగా మమదో లేకుండానే అతని భార్య పిల్లలు కనిపిస్తున్నారని పోలీసులకు చెప్పాడు. ఇదే విషయం మమదో స్నేహితులు కూడా చెప్పారు. అయితే మమదో సోషల్ మీడియా అకౌంట్ల నుంచి ఇప్పటికే మెసేజ్లు వస్తున్నాయని తెలిపారు. దీంతో పోలీసులు మమదో బతికే ఉన్నట్లు భావించి అతని కోసం వెతకడం ప్రారంభించారు. మమదో సోషల్ మీడియా అకౌంట్ మెసేజ్లు అతని ఇంట్లో కంప్యూటర్ నుంచే వస్తున్నాయని తెలిసి మమదో ఇంటిని తనిఖీ చేశారు. ఇంట్లో అతని కంప్యూటర్ చెక్ చేయగా అందులో నుంచే మెసేజ్లు పంపినట్లు తెలిసింది. దీంతో పోలీసులు మమదో భార్య నిర్మీన్పై అనుమానంతో విచారణ చేశారు. మమదోని చివరిసారిగా మే రెండు వేల ఇరవై మూడులో చూసినట్టు అతని స్నేహితులు చెప్పారు. దీంతో పోలీసులు మమదో ఇంటి సమీపంలోని అన్ని సీసీటీవీ వీడియోల్లో మే నెల రికార్డు వీడియోలు పరిశీలించారు. దీంతో అస్సలు నిజం బయటపడింది. మమదో భార్య తన కారులో అతి కష్టంగా ఏవో బ్యాగులు తీసుకువెళ్ళి దూరంగా పడివేస్తున్నట్లు కనిపించింది. అంతకు ముందు రోజు ఉదయం వరకు మమదో తన ఇంట్లోనే ఉన్నాడు. ఆ తరువాత ఇంటి నుంచి బయటకు మమదో రాలేదని పోలీసులు కనిపెట్టారు. దీంతో మమదో భార్యను అరెస్ట్ చేసి మమదో ఎక్కడున్నాడని గట్టిగా ప్రశ్నించారు పోలీసులు. అప్పుడు నిర్మిన్ చెప్పింది విని పోలీసులు ఆశ్చర్యపోయారు. మమదో కొన్ని నెలల క్రితం ఈజిప్ట్ వెళ్ళాడు. అక్కడ మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయం అతని భార్యకు తెలిసిపోయింది. దీంతో ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. ఒకరోజు రాత్రి భార్యాభర్తలు ఇద్దరూ బాగా గొడవ పడ్డారు. ఆ తర్వాత నిద్రపోతున్న మమదో తలపై నిర్మిన్ దాడి చేసి అతడిని హత్య చేసింది. ఆ తర్వాత ఇంట్లోని చైన్ సాతో మమదో శవాన్ని ముక్కలుగా ముక్కలుగా ముప్పై ముక్కలుగా నరికి ఆ ముక్కలను ప్లాస్టిక్ కవర్లలో పెట్టి వేరువేరు ప్రాంతాల్లో వాటిని చెత్తలో పడేసింది. ఆ తర్వాత మమదో సోషల్ మీడియా అకౌంట్ ద్వారా అతని స్నేహితులు ఈజిప్ట్లో ఉన్న అతని రెండో భార్యను సంప్రదించింది. ఆమె గురించి సమాచారం అంతా సేకరించి ఒకరోజు ఈజిప్ట్కి కూడా వెళ్ళి అక్కడ మమదో ఆస్తులన్నీ అమ్మేసి రెండు లక్షల డాలర్లు తీసుకొని ఆస్ట్రేలియా తిరిగి వచ్చేసింది. మమదో నౌఫిల్ హత్య కేసులో అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో నిర్మిన్ నౌఫిల్ని పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో సమర్పించారు. కోర్టులో నిర్మిన్ తరపున లాయర్ వాదిస్తూ మమదో చాలా కాలంగా తన భార్యను కొడుతూ హింసించేవాడని, దీంతో ఒకరోజు నిర్మిన్ తన భర్తను హత్య చేసిందని చెప్పాడు. తన భర్త చిత్రహింసల కారణంగా నిర్మిన్ నౌఫిల్ మానసిక పరిస్థితి బాగోలేదని తెలిపాడు. కోర్టు నిర్మిన్ నౌఫిల్కు వైద్య పరీక్షలు చేయాలని ఆదేశిస్తూ ఆమెకు బెయిల్ నిరాకరించింది. ఈ కేసుని డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నెల చివరి వరకు వాయిదా వేసింది. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.